నెక్స్ట్, ఈ పరివర్తన జరిగిన తర్వాత ఏ సందర్భంలో ఏ సమయంలో జాతకుడు కఠినమైనటువంటి ఫలితాలనంతా పొందుతాడు, చాలా క్లిష్టమైనటువంటి కష్టమైనటువంటి ఫలితాలను ఏ టైంలో పొందుతాడు అని చూసినట్లయితే, పరివర్తన జరిగిన తర్వాత ఆ పరివర్తన గ్రహాలు రాహువును కేతువును టచ్ చేసిందంటే ఖచ్చితంగా చెడు ఫలితాలుగా ఉంటుంది, కఠినమైన ఫలితంగా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ పరివర్తన గ్రహాలు ఉన్నటువంటి రాశి లోపలికి ఈ రాహుకేతులు ప్రవేశించినట్లయితే అప్పుడు కూడా జరిగేటటువంటి పరివర్తనలో కంపల్సరీ చెడు ఫలితాలు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఎందుకంటే గోచారంలో రాహు వచ్చేసి ఈ పరివర్తన గ్రహాలు టచ్ చేయడం వల్ల ఖచ్చితంగా అక్కడ పరివర్తన అనేది సంభవిస్తుంది కాబట్టి, సో అలాంటి పరివర్తన వల్ల ఖచ్చితంగా అవయోగమే జరుగుతుంది, అంటే చెడు ఫలితాలు వస్తాయి కానీ మంచి ఫలితాలు అనేది ఉండదు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ కి ధనుసు లగ్నం, లగ్నానికి ఏడవ భావాధిపతి బుధుడు ఎక్కడున్నాడు అంటే సింహంలో ఉన్నాడు అనమాట, సింహరాశిలో ఉన్నాడు. అంటే లగ్నానికి తొమ్మిదవ భావంలో కూర్చోన్నాడు. తొమ్మిదవ భావాధిపతి సూర్యుడు ఎక్కడ ఉన్నాడు అంటే ఏడవ భావంలో వచ్చి కూర్చున్నాడు అనమాట. అంటే ఏడవ భావాధిపతి తొమ్మిదవ భావంలోను, తొమ్మిదవ భావాధిపతి ఏడవ భావంలో పరివర్తన జరిగిందనమాట. ఇక్కడ ఈ లగ్నానికి ఇది ఎలా ఆపరేట్ అవుతా ఉందంటే, జాతకుడు వచ్చేసి పురుషుడు, సో భార్యని తెలియజేస్తా ఉందన్నమాట, ఏది ఏడవ భావం. సో ఆమె తమ్ముడు దగ్గరకు వెళ్ళి ఉంది, తమ్ముడు వచ్చేసి అక్క దగ్గర వచ్చి కూర్చున్నాడు. ఇదే పరివర్తన జరిగి ఉండేది అనమాట ఈవెంట్. ఈ జాతకంలో ఏం జరిగిందంటే యాక్చువల్ గా ఒక స్కూల్ పెట్టి ఆ స్కూల్ ని రన్ చేయలేనటువంటి చాలా ఘోరమైన క్లిష్టమైన పరిస్థితికి వచ్చినప్పుడు భార్య వెళ్ళి వాళ్ళ తమ్ముడు దగ్గర చెప్పుకుంటే, అంటే ఏడవ భావానికి మూడవ భావం, లగ్నానికి తొమ్మిదవ భావం అనమాట. సో ఆ సూర్యుడు ఎక్కడ వచ్చిన్నాడు అంటే ఏడవ భావంలో ఉన్నాడు అనమాట. సో ఒక పరివర్తన జరిగితే ఇక్కడ ఒక ఈవెంట్ జరుగుతుంది అనే దానికి చెప్తా ఉన్నాను అనమాట ఈవెంట్. సో ఈమె వాళ్ళ తమ్ముడు దగ్గర అప్రోచ్ కావడం వల్ల ఏమైందంటే ఆయన వచ్చి యాక్చువల్ గా ఈ లగ్నానికి పదో భావం కన్య కాబట్టి అది ఆటోమేటిక్ గానే స్కూల్ జోన్ నే తెలియజేస్తా ఉంది డిఫాల్ట్ గా. సో దానికి మనీ ఇచ్చేటటువంటి ప్లేస్ ఏదంటే, డబ్బుని ఇచ్చేటటువంటి ప్లేస్ ఏదంటే, దాన్ని ఇంకొక లెవెల్ కి పుష్ చేసేటటువంటి ఈవెంట్ ఏదంటే ఇక్కడ తొమ్మిదో భావం అనమాట. సో ఆయన వచ్చి వీళ్ళకున్నటువంటి అప్పులంతా తీర్చి స్కూల్ ను మళ్ళీ సెటరైట్ చేసి ఆ తర్వాత వెళ్ళినాడు అనమాట. ఇది పరివర్తన జరిగినప్పుడు జరిగినటువంటి ఒక విషయం అనమాట.